నమస్తే, నేను Roja. Welcome to special debate. Social engineering లో నెంబర్ వన్ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీలో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కేబినెట్లో క్యాస్ట్ వార్ నడుస్తోంది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడినట్టు జరుగుతున్న ప్రచారం కుల కుంపట్లు రేపుతున్నాయి. తనను పొన్నం ప్రభాకర్ కులం కోణంలోనే అవమానించారని అడ్లూరి ఆవేదన వ్యక్తం చేస్తుంటే, తోటి మంత్రిని ఉద్దేశించి ఏం మాట్లాడలేదని పొన్నం ప్రభాకర్ వివరణ ఇచ్చుకున్నా కాంగ్రెస్లో కుల చిచ్చు ఇప్పట్లో చల్లారేలా లేదనే విశ్లేషణలు వస్తున్నాయి. పొన్నం అన్నందుకు కాదు, పక్కనున్న మంత్రి గడ్డం వివేక్ మారు మాట మాట్లాడకుండా గౌడ్ను ఎంకరేజ్ చేస్తూ మాదిగ జాతిని అవమానించాడనేది కాంగ్రెస్ క్యాస్ట్ పాలిటిక్స్లో బిగ్ ట్విస్ట్. ఈ విషయంలో పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలపై మరో మంత్రి శ్రీధర్ బాబు సైతం అసంతృప్తి వ్యక్తం చేశారు. విచిత్రం ఏంటంటే ఈ మంత్రులందరూ పూర్వ ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో అనుబంధం ఉన్న నేతలే. జిల్లాల విస్తరణ, సామాజిక సమీకరణల ఆధారంగా మంత్రి పదవులు పొందారు. కులం బలంతోనే తమకు పదవులు దక్కాయని దళిత, బడుగు, బలహీన వర్గాలకు చెందిన మంత్రులు వివిధ వేదికలపై చెప్పుకుంటున్నారు. తాజా వివాదంలోనూ కులం కోణంలోనే అవమానం జరిగింది అనేది మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆవేదన. మంత్రి పొన్నం ప్రభాకర్ తీరుపై అడ్లూరి లక్ష్మణ్ బహిరంగంగా మీడియా ముందుకు రావడంతో నష్ట నివారణ చర్యల కోసం పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రంగంలోకి దిగారు. మాల సామాజిక వర్గానికి చెందిన గడ్డం వివేక్ అంగబలం, అర్ధబలంతో తోటి మాదిగ సామాజిక వర్గానికి చెందిన మంత్రిని అవమానిస్తున్నారని అడ్లూరి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా తనకు న్యాయం జరుగుతుందో లేదోనని అనుమానంలో ఉన్న Adluri Laxman all India Congress chief Mallikarjuna ఖర్గేకు, కాంగ్రెస్ గాంధీ కుటుంబానికి కంప్లైంట్ చేస్తానంటున్నారు. రేవంత్ కేబినెట్లో మంత్రుల దురుసు ప్రవర్తన, ఆధిపత్య పోరు కొత్తదేం కాదనేది ఆఫ్ the record talk. ఉమ్మడి జిల్లాల వారీగా ఒకరికంటే ఎక్కువగా ఉన్న మంత్రులున్న జిల్లాల్లో సీనియర్, జూనియర్ అనే వారు తొలి నుంచి ఉందనేది ప్రతి నిత్యం వినిపించే మాటలే. కాంగ్రెస్ అంటేనే రెడ్డిల ఆధిపత్యం అనేది పొలిటికల్ టాక్. తాజాగా మంత్రివర్గంలోనూ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు నాయకుడు లేని నావ మాదిరిగా కుల కొట్లాటలు, గ్రూప్ తగాదాలు, ఆధిపత్య రాజకీయాలు మున్ముందు గ్రామాల్లో మొదలయ్యే స్థానిక సంస్థల ఎన్నికలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఎఫెక్ట్ చూపుతాయనే మాటలు వినిపిస్తున్నాయి.
రేవంత్ రెడ్డినే తొలుత సీనియర్లు ముఖ్యమంత్రిగా ఆమోదించేందుకు సుతరాము ఒప్పుకోలేదనేది హస్తం పార్టీలో వినిపించే కనిపించే బహిరంగ రహస్యం. పరిస్థితులు సద్దుమణిగినట్టు అనిపించినా లోలోన మాత్రం పాత కొత్త panchayat, senior junior war, social domination అనేది నివురుగప్పిన నిప్పులా ఉందని, అది కొన్ని సందర్భాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తోందని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ చెప్పే మాట. తాజాగా మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ మధ్య మాటల మంటలు క్యాస్ట్ పాలిటిక్స్ ను పీక్ స్టేజ్ లోకి తీసుకెళ్లాయి. దళిత మంత్రులు, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, నేతలు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ను కలిసి పొన్నం ప్రభాకర్ గౌడ్ బిహేవియర్ పై కంప్లైంట్ చేశారు. నేతల మధ్య గ్రూప్ వార్కు తెరదించకుంటే కాంగ్రెస్ లో కుల కుమ్ములాటలు పార్టీ పుట్టి ముంచుతాయనే మాటలు వినిపిస్తున్నాయి. దళిత వర్గీకరణ చేశామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి Adluri versus Gaddam ego politics Madiga versus Mala పంచాయతీగా మారుతోందనే విశ్లేషణలు వస్తున్నాయి. ఇటు దళిత నేతలు పొన్నంపై ఆగ్రహం వ్యక్తం చేస్తుండటంతో బీసీలోని గౌడ సామాజిక వర్గం ఎలా స్పందిస్తుందోననే భయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్లో యాదవ సామాజిక వర్గానికి చోటు దక్కకపోవడం, కేబినెట్లో బెర్త్ దక్కిన ఆయా సామాజిక వర్గాల మంత్రులు కుల కుంపట్లు రేగేలా వ్యవహరిస్తుండడం మున్ముందు సీఎం రేవంత్ రెడ్డికి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు తలనొప్పులు తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రైట్, ఈ అంశంపై డిబేట్లోకి వెళ్లే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.